Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానాంశము సత్యసంధత్వము పార్ట్ వన్. సత్యసంధత్వము, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆది యందున్నటువంటి దేవుడు, అన్నిటికీ ఆధారభూతుడైనటువంటి దేవుడు, అన్నిటినీ అనుగ్రహించినటువంటి దేవుడు, ఆది యందు వాక్యం ఉండెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. యోహాను ఈ గ్రంథము వ్రాసే సమయమందు ప్రభువు నెరిగిన తర్వాత డెబ్బై ఏండ్ల వయస్సు గలవాడుగా మనం చూస్తుంటున్నాం. కీర్తనలు ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన ఆరవ వచనంలో మనం గమనించినట్లయితే, ముప్పై మూడవ కీర్తన ఆరవ వచనంలో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. ఇంకా మనం గమనించినట్లయితే ఆది యందున్నటువంటి దేవుడు, ఆది సంభూతుడైనటువంటి దేవుడు, అన్నిటికంటే ముందున్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, సత్యమై ఉన్నటువంటి దేవుడు, సత్యస్వరూపి అయినటువంటి దేవుడు, నేనే మార్గము సత్యమైనటువంటి దేవుడు, జీవము కలిగిన దేవుడు, అట్టి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించటానికి చేరివచ్చాం. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను. అవును, ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా ఆకాశములు కలిగినట్లుగా మనం చూస్తాం.
ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను అని చెప్పి చూస్తాం. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఏడవ వచనంలో కూడా అక్కడ చూస్తాం, సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. అందుని బట్టి ఆయన స్తుతించాలి. అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారము. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగినను. ఇక్కడ వాక్యము సృష్టికర్తగా ఉన్నాడు. వాక్కు అనగా వాక్యం, వాక్యమయ్యున్న దేవుడు. అందుకే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి చూస్తాం. అంతేకాదు కానీ నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్ నూట ఏడవ కీర్తన ఇరవై వచనం కూడా మనం గమనించినట్లయితే ఇరవై వచనంలో నా విరోధులకు గమనించండి, నూట ఏడవ కీర్తన సారీ నూట ఏడవ కీర్తన ఇరవై వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను అని చెప్పి చూస్తాం. ఆయన తన వాక్కును పంపి బాగు చేసి, అవును, ఆయన మాట చేత ఎంతో మందిని బాగు చేశాడు. ఆయన వాక్కు ద్వారా సృష్టికి కలుగు చేశాడు. అంతేకాదు కానీ ఆయన వాక్కు ద్వారా వాక్కు చేత ఆకాశములు కలిగినట్లుగా మనం చూస్తాం. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి. ఇక్కడ వాక్యము రక్షకుడుగా సృష్టికర్తగా ఉన్న ఆయనే ప్రభువైన Jesus Christ. ఆయనే వాక్యమై ఉన్న దేవుడు. కాబట్టి ఆయన్ని ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆది యందు వాక్యం ఉండెను. ఆది అని ఈ మాట అర్థం ఏంటంటే దేవునికి ఆది అని మాత్రమే కాదు, ఈయన జీవమునకు ఆది అయినను జీవమునకు అంతమునైనను లేనివాడు. అంతే హెబ్రీయులకు రాసిన పత్రికల మాట చూస్తాం కదా, ఆయన ఎంత గొప్పవాడో, ఎంత వాక్యము కలిగి వాక్కు కలిగిన వాడో, ఎంత సత్యము కలిగిన వాడో మనం చూస్తుంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఇక్కడ మనం గమనిస్తాం.
జీవమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని చెప్పి అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. అంత మాత్రమే కాదు, కానీ కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా గమనించినట్లయితే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్న వాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆధారభూతుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం అంటున్నాం. అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా గమనించినట్లయితే, పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమేన్ అని చెప్పి. అవును, ఈయన సర్వాధికారి అయిన దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడు, ఆయన వాక్యమై ఉన్న దేవుడు, ఆయన ఆయన వాక్కు ద్వారా ఆ ఎందరినో బాగు చేసిన దేవుడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఆయన ఆది ఎందే ఉన్నాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించాడు. ఇక్కడ చెప్పబడిన ఆది భూమి ఆకాశములు ఆది. అయితే యోహాను ఒకటి ఒకటి, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో ఉన్న ఆది భూమి ఆకాశములను సృజించినది కాదు. అది సృజించబడక ముందే ఎప్పుడో ఉన్న ఆది కదా. అందుకే అంటాడు కదా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే, ఆరో వచనంలో జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. సత్యసంధత్వము కలిగినటువంటి గొప్పది ఆయన వాక్కు, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగి. అంతేకాదు, తన వాక్కు ద్వారా వాక్కును పంపి ఎందరినో బాగు చేసిన వాడుగా ఉంటున్నాడు. గుంటలో పడిన వారిని లేపిన వాడుగా ఉంటున్నాడు, విమోచించిన వాడు, విడిపించిన వాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అందరినీ ఎరిగినవాడు, ఆయన నిరంతరము ఉన్నవాడు, ఆయన ఆది ఎందే ఉన్నవాడు, భూమి ఆకాశములు సృజించినవాడు, అంతకు ముందే ఉన్నవాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక.